Welcome to PVR News. సొంత ఇల్లు ఉండి వ్యక్తిగత మరుగుదొడ్లు లేని పురపాలక సంఘం పరిధిలోని లబ్ధిదారులకు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ 15,000 రూపాయల సబ్సిడీ ఇస్తుందని మున్సిపల్ కమిషనర్ వేణుబాబు వెల్లడించారు. సబ్సిడీ కోసం అర్హులైన వారు ఈ నెల 12వ తేదీ లోపు సచివాలయంలో అవసరమైన పత్రాలతో దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన మాచర్లలోనే కార్తికేయ furniture home needs, Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Karthikeya furniture home needs. మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్, హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును. డబల్ కాట్, కూలర్, బీరువా, సోఫా సెట్, మిక్సీలు, కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును. మా address Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Phone number 9502333245. ఇప్పుడే సంప్రదించండి కార్తికేయ furniture home needs, Srisailam road, Macherla, Srinivasa theatre ఎదురు. మరి త్వరపడండి, ఎందుకు ఆలస్యం?
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8121331917. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.